నమస్తే, నేను మీ సతీష్. వరుస అరెస్టులతో వైసీపీ నేతలు బెంబేలెత్తిపోతా ఉన్నారా? ఇక జగన్మోహన్ రెడ్డి వెంట ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుతుందనేటువంటి భయం చెందుతా ఉన్నారా? మరి రాబోయేటువంటి అతి కొద్ది రోజుల్లోనే వైసీపీ ఖాళీ కాబోతా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డికి సీనియర్ నేతలు కూడా గుడ్ బై చెప్పబోతున్నారు అంటూ వస్తున్నటువంటి ప్రచారంలో ఏ మేరకు వాస్తవం ఉండేటువంటి అవకాశం ఉంది? మరి ఏపీ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఇలాంటి చర్చల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఈ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మరి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గత కొద్ది రోజుల నుంచి చూసుకుంటే నమోదవుతున్నటువంటి కేసులు కావచ్చు, గడిచిన ఐదేళ్లు మరి జరిగినటువంటి అవినీతి కుంభకోణాలు, మరి ఈ అరెస్టుల పరంపర కూడా మనం చూస్తా ఉన్నాం. ఇదంతా కూడా ఆఖరికి ఎటువైపు వెళ్తుంది అంటే అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపు చూపించడం, మరి ఆయన మెడకు కూడా ఈ అరెస్ట్ అనేటువంటి ఉచ్చు బిగియబోతుంది అన్నటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీనియర్ నేతలు కావచ్చు, ఆ పార్టీ అంతా కూడా ఖాళీ కాబోతా ఉంది. మరి కొద్ది రోజుల్లోనే కొన్ని అనూహ్య పరిణామాలు ఆ పార్టీలో చోటు చేసుకోబోతున్నాయి అంటూ ప్రచారం జరుగుతుంది. ఇందులో ఏ మేరకు వాస్తవం ఉండే అవకాశం ఉందంటే?
ఇప్పుడు ఇది అవాస్తవం ఉండడానికి అవాస్తవాలు ఏముండడం అంత వాస్తవం. ఎలాగంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. రాజకీయ పార్టీ అన్న తర్వాత గెలిపోవటం సహజంగా ఉంటాయి. ఆయన పార్టీ ఘోరంగా, ఎంత ఘోరంగా పదకొండు సీట్లకు పరిమితమైనంత ఘోరంగా ఓడిపోవటం మనం ఊహించాం, మనం చెప్పాం. వాళ్ళ మబ్బుల్లోనూ ఆ పొరల్లోనూ కమ్మేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలియదు. తర్వాత షాకింగ్గా అనిపించి ఉండొచ్చు. అసలు ఎలా ఎందుకు జరిగింది అనేటువంటి సమీక్ష కానీ, ఒకవేళ తప్పు జరిగి ఉంటే దాని పశ్చాత్తాపం కానీ పరివర్తన కానీ లేదు ఆ పార్టీలో, జగన్మోహన్ రెడ్డిలో లేదు, కొంతమంది నాయకుల్లో కూడా లేదు. అయితే అందరూ అలాగ ఎందుకుంటారు పార్టీ నాయకులు? ఇప్పుడు తెలుగుదేశం అంటే ఇష్టం లేకో, రాజశేఖర రెడ్డి మీద అభిమానంతో, భావజాలాలు విరుద్ధ భావజాలాలు, కులం చూసు మతం చూసు ఆయన వెనకాల ఉండి ఉండొచ్చు. వాళ్ళందరూ కూడా దుర్మార్గంగా ఉండాలని అవసరం లేదు. మెజారిటీ దుర్మార్గంగానే ఉంటారు వైసీపీలో, అంటే ఆయన ఐడియాలజీ ప్రకారం ఉంటారు. అయినా సరే అందులో కూడా మరి మొన్నటిదాకా ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇలాంటి వాళ్ళు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు మంచి వాళ్ళే కదా, వీళ్ళందరూ కూడా తర్వాత పరివర్తన చెందారు కదా, ఆ టైప్ వాళ్ళు కూడా ఉంటారు కదా. వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది అంటే ఇతను కొంతమంది ఓరు బాబు వీటితో మనకు కుదరదురా బాబు అని బయటకు వచ్చేసారు. ఎలక్షన్ ముందే వచ్చేసారు, కొంత ఎలక్షన్ సంవత్సరం ముందు వచ్చారు, తర్వాత ఎలక్షన్ ముందు వచ్చారు, ఎలక్షన్ అయిన తర్వాత వచ్చారు, ఇలా జరుగుతూ వచ్చింది. ఇక ఎప్పటికీ మార్పు రావట్లేదు అనేటువంటిది వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకేం, ఇప్పుడు రాజకీయ పార్టీలో ఉన్నవాళ్ళు వాళ్ళు రాజకీయ భవిష్యత్తు చూసుకుంటారు. ఇదివరకు అట్లాగే మేకేసి దిగ్గొట్టుకున్నట్టు కమ్యూనిస్టులాగా ఉండరు. తెలుగుదేశంలో కానీ ఇదివరకు తెలుగుదేశంలో చూడండి పా పార్టీ పుట్టిన కాడి నుంచి ఉన్న వాళ్ళు ఉండేవారు. తర్వాత తర్వాత అధికారం పోయినంటే పోయి మళ్ళీ అధికారం వచ్చినట్టు వచ్చి వాళ్ళు తయారయ్యారు. ఇప్పుడు రాజకీయాల స్వరూపం మారిపోయింది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండాలంటే వాళ్ళకి ఏమనిపించాలి, ఇతను తిరిగి మళ్ళీ అధికారంలోకి వస్తాడు, ఈ ఐదేళ్ళు కాబట్టి పదేళ్ళ తర్వాత అన్నా వస్తాడన్న నమ్మకం ఉంటే ఉంటారు. టీడీపీలో అలా ఉన్నారు. ఇటు పద్నాలుగులో గెలిచాడు, పంతొమ్మిదిలో ఓడిపోయినా కానీ మళ్ళీ ఇరవై నాలుగులో వస్తుందన్న నమ్మకంతో పార్టీ ఎవరో వెళ్ళిపోలేదు కదా, ముగ్గురు నలుగురు పోయారు అంతే. అతను మొత్తం ట్రై చేస్తాడు, మొత్తం కూలిపోద్ది, పార్టీ ఖాళీ అయిపోద్ది అన్నారు. ఎక్కడ ఖాళీ అయింది ఏంటండి? అలాగే తెలంగాణలో కూడా ఇవాళ కార్యకర్తలు ఉన్నారు చూడండి, ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు అయిపోయినా సరే, రెండు వేల నాలుగులో ఓడిపోయి తొమ్మిదిలో రెండు సార్లు ఓడిపోయినా మా పార్టీ ఏం ఖాళీ అవ్వలేదు కదా.
ఇది ఆ నమ్మకం ఉండాలి, పార్టీకి బలం ఉండాలి, వాళ్ళ విధానాలు, పోరాటాలు విధానాలు సహేతుకంగా ఉండాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండేళ్ళు వాళ్ళు సైలెంట్గా ఉండాలి. ఆ సైలెంట్గా ఉన్నా కానీ వాళ్ళ పార్టీ కేడర్ అలా ఉంటుంది. ఎందుకంటే మనవాడు వేచి ఉన్నాడు, వాళ్ళు తప్పు చేసినాడు. పోనీ ఈ ప్రభుత్వం ఏమైనా అరాచకం చేస్తుందా, అవినీతి చేస్తుందా, లేకపోతే అభివృద్ధి చేయట్లేదా, వాళ్ళు ఇచ్చిన హామీలు విస్మరించారా, ఇవన్నీ వరుసగా చూడండి. అభివృద్ధి విషయంలో వాళ్ళని కొట్టేవాడు ఈ దేశంలోనే లేడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వస్తుంది చంద్రబాబు గారిని ధీటుగా పనిచేసేవాడు ఈ దేశంలోనే లేడేవాడు. అది జగమెరిగిన సత్యం, చరిత్ర చెప్పిన సత్యం. ఏంటండి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలు రెండు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు కదా, ఉద్యోగుల జీతాలు ఒకటో తారీఖు పడుతున్నాయి కదా, వాళ్ళు పెండింగ్ బకాయిలని రిలీజ్ చేశారు కదా, డిఎస్సి వేశారు కదా, రోడ్లు రిపేర్లు చేశారు, రోడ్లు వేశారు కదా, అన్న క్యాంటీన్లు పెట్టారు కదా చెప్పిన మాట ప్రకారం, రేపు తల్లికి వందనం ఇస్తున్నారు కదా మే నెలలో, అలాగే రైతు భరోసా ఇస్తున్నారు కదా, ఇంకేమన్నాయి హామీలు? ఆ మహిళలు ఫ్రీ ఆ ఫ్రీ బస్సు ఒకటి ఉంది, అది సడన్గా ఎప్పటికప్పుడు అందరికీ షాక్ కొట్టిలాగా ఇచ్చేస్తారు ఇచ్చేస్తే ఇంకేమన్నాయండి వాళ్ళు ఇవ్వాల్సినవి?
మత్స్యకార సేవలు అని కూడా మొన్నే మొదలుపెట్టారు.
ఇప్పుడు చేయాల్సినవి పది నెలల లోపల వాళ్ళు పూర్తి చేస్తారు కదా. నేను పోనీ పెట్టుబడులు, ఉపాధి కల్పించడం అవి మరి కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా. వాళ్ళు ఎంత దుష్ప్రచారం చేసినా, పెట్టుబడులు రాకుండా ప్రపంచ బ్యాంకుకు అప్పు దొరకకుండా ఉత్తరాలు రాసినా, పెట్టుబడులు రాకుండా వాళ్ళందరినీ ఎంత విష ప్రచారం చేసినా, ఆ ఉరుసు ఉరసా ఉందా దాన్ని గుర్తునే ఇచ్చాడంటారు. మరి శారదాపీఠానికి ఎంత ఇచ్చారు? బెంట్రిక్స్ బెంట్రెక్స్ దేనికి ఎంత ఇచ్చారు?
అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలకి ఎకరా రెండు ఎకరాలు.
వైఎస్ఆర్ రాజశేఖ రాజశేఖర రెడ్డి మొదలెట్టుకుని జగన్మోహన్ రెడ్డి వరకు వాళ్ళు వాళ్ళు విమలారెడ్డికి వాళ్ళకి వాళ్ళకి ఎలాగ తోపెట్టారు? ఏంటండి ఫ్రీగా ఇచ్చేలేదా, ఉత్తినే ఇచ్చేలేదా? వీళ్ళు కనీసం యాభై కోట్లు లేదా యాభై లక్షల కోటి రూపాయలు తీసుకున్నారు ఎకరానికి. ఒక టీసీఎస్కి ఫ్రీగా ఇచ్చారు. ఫ్రీగా ఇవ్వటం ఏంటి, వాళ్ళు ఎదురివ్వాలి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఇక్కడ వచ్చి పెట్టుబడి పెట్టాలంటే మీరు ఇక్కడికి వచ్చి భూమి ఫ్రీగా ఇవ్వటమే కాదు, ఆ బిల్డింగ్లు మేమే కట్టిస్తామండి బాబు అని చెప్పాలి. అలాంటి వ్యవస్థ అంతమందికి ఉద్యోగం ఇస్తారు. వాళ్ళ వల్ల ఆర్థిక పరిస్థితి పెరుగుద్ది, అందరికీ ఉపాధి దొరుకుద్ది, అందరికీ కొనుగోలు శక్తి పెరుగుద్ది, తద్వారా రాష్ట్రానికి ఆదాయం పెరుగుద్ది. వాళ్ళు ఫ్రీగా ఇచ్చే తొంభై తొమ్మిది వేలకి ఇచ్చారని బాధపడతారేంటి? ఇవన్నీ చూస్తుంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది, పైకి ఏదో విమర్శిస్తున్నారు కానీ రకరకాల బూత్ మాటలు ఇంకా మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు ప్రతి దాంట్లోనూ పొడకాస్టులని అవన్నీ ఇవన్నీ ఏదో ఇష్టమైన మాట్లాడుతున్నారు. దానికి డొల్లతనం, బలం ఉండదు ఆ వాదనకి. ఇప్పుడు మీరు ఉరుసు ఉంది, దానికి దాని డబ్బులు ఇచ్చేది ఒకవేళ రెండేళ్ళు పెట్టలేకపోతే తీసి పొమ్మని చెప్తారు. దానికి అదేదో ప్రపంచం మిన్ను విరిగి మీద పడిపోయినట్టు మాట్లాడితే ఎవడు మాట్లాడినండి? వాళ్ళకి వాళ్ళకి భూమి ఇచ్చారండి, వాళ్ళ కంపెనీ స్టార్టప్ కంపెనీ, ఎవడైనా ఎప్పుడైనా ఒక అడుగు ముందుకు అప్పుడు ఫస్ట్ అడుగు వేయాల్సిందే కదా ఎవడన్నా. మొదట్లోనే వేల కోట్ల వ్యాపారం టాటా అయినా కానీ రూపాయితోటే కదా మొదలెట్టాలి. వాళ్ళు కొత్తగా స్టార్టప్, వాళ్ళు పెట్టుబడి కంపెనీ పెడతా ఉన్నారు, ఉపాధి కల్పిస్తూ ఉన్నారు, వాళ్ళు చెప్పింది చేయలేదనుకో పోమని చెప్తారు. దానికి కొంపలెములు పోతే వీళ్ళ వీళ్ళ హయాంలోనే జరుగుద్ది అది. రెండేళ్ల లోపల చేయాలి వాళ్ళు. ఒకవేళ ఇస్తే ఇస్తారు, అయ్యో సో what, ఏంటి ఏం చేస్తారు? ఇస్తేస్తారు, వాళ్ళు ఇష్టం ఇచ్చుకుంటారు, చేయకపోతే తీసేస్తారు. వాళ్ళు వాళ్ళు చేస్తారనుకుని ఇచ్చాం, చేయకపోతే మానేసే ఉంటారు, లాగేసుకున్నాం అనుకుంటారు. మరి రాజశేఖర రెడ్డి మరి వేల ఎకరాలు దొబ్బెట్టి లేపాక్షి అని, వాన్ పిక్ అని, సరస్వతి పవర్ కానీ, ఖమ్మంలో ఏంటంటే అది ఖమ్మం ఉంది, వందల ఎకరాలు ఇచ్చేసాడు అల్లుడి కర్ణని, బయ్యారం గనులు. అందుకుముందేమో గాలి జనార్దన్ రెడ్డికి, వీళ్ళందరికీ గాలి జనార్దన్ రెడ్డికి బ్రహ్మణి స్టీల్స్కి వెయ్యి ఎకరా అది మీద ఎంతో డబ్బు, వందల కోట్లు అప్పు తెచ్చేసుకున్నారు. ఆ రైతులకి ఇంకా డబ్బు చెల్లించలేదు. లక్షకి అర లక్షకి తీసుకున్నారు వాళ్ళ దగ్గర. ఓ ముప్పై వేల ఎకరాలు రైతుల దగ్గర తీసుకున్న దానికి ఓ లబోదీపమని గోలెట్టేసి ఏడుపులు పెడబలు కింద పడి దొల్లేశారు, చాక్లెట్ ఏమని పిల్లలు ఏడ్చినట్టు, వాళ్ళ బాబు సొమ్ము ఏదో పోయినట్టు. ఇలాంటి ఎన్నాటిల్లోనూ ప్రజ ప్రజల మాట పక్కన ప్రజలు ఎట్టి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి దరిదాపులోకి వెళ్ళరు. వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా దిక్కులు చూస్తున్నారు. వాళ్ళు టీడీపీలోకి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కొంతమంది, వైఎస్ జనసేనలోకి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, బీజేపీలోకి వెళ్ళలేని వాళ్ళు, వాళ్ళు భావ విరుద్ధం, భావజాల విరుద్ధంగా ఉంటుంది. జనసేనలోకి వెళ్ళలేని వాడికి టీడీపీని నచ్చొచ్చు, అందులో పోతాడు. ఈ జనసేన టీడీపీ నచ్చిన వాళ్ళు బీజేపీ బీజేపీకి అసలు వెళ్ళరాళ్ళు, కాంగ్రెస్ పోతారు. అంటే అతనికి నలభై శాతం మందిని విరవీగుతున్నాడు కదా, అందులో ఆల్రెడీ ఈ సంక్షేమ పథకాలు పెర్ఫెక్ట్గా అందడం వల్ల పది శాతం పోద్ది. అందులో ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళు, అమ్మ ఒడులు, ఇలాంటి బటన్ నొక్కి ఇంట్లో కాళ్ళు ఆరుజాపు కూర్చుని తిన్న వాళ్ళు ఉంటారు. ఆ పది శాతం ఇల్లు బాగానే పెడుతున్నారు రా బాబు, మన ప్లేట్ మార్చేద్దాం ఇటే పోతారు వాళ్ళు. అతను రూపురేఖలు అవన్నీ అలా ఏమన్నా బాగున్నాయని ఉన్నారనుకుంటున్నారా? ఎవడు పెడతాడు అంకలు పోతారు, ఎవడు రూపాయి ఎక్కువ ఇస్తే వాళ్ళు అంకలు పోతారు. ఏంటండి లిక్కరు మందు బాబులు అయితే సచ్చినా జగన్ దగ్గర బాబు మళ్ళీ వస్తే ఈసారి విషం పోయేస్తారు బాబు అనుకుంటారు. ఉన్నవాళ్ళు ఓ పది మంది పది శాతం ఎంతో కాంగ్రెస్ వైపు పోతారు, ఒక ఐదు శాతం అంతా మళ్ళీ లేకపోతారు. నాయకులైతే ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా ఏదో దారి వెతుక్కుంటారండి. ఇతను మళ్ళీ వచ్చే అవకాశం లేదనేటువంటి స్పష్టంగా కనపడుతుంది. ఈ మళ్ళీ వస్తాడా రాడా పక్కన పెడితే అసలు బయట ఉంటాడా ఉండడో తెలియదు. ఎందుకంటే ఒక్కొక్క కుంభకోణం ఒక్కొక్క కుంభకోణం ఒక్కొక్క స్కీము స్కాముల రూపంలో రూపాంతరం చెంది ఒక్కొక్కడు వచ్చి మాది ఏం తెలదండి ఈటే చేసేయండి అని చెప్తున్నారు. అతను కూడా ఉన్నవాళ్ళు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు చూశారు కదా. అతను సహనిందితుడు విజయసాయిరెడ్డి ఎప్పుడైతే జెండా ఎగరేసాడో అప్పుడే అవుట్. రేపో మాపో ఆ పాత కేసుల విషయం కూడా ఇప్పుడు లిక్కర్ కేసులో జగన్ అరెస్ట్ అవుతాడండి. అది ఎప్పుడు అరెస్ట్ అవుతాడు? మే పదిహేను అరెస్ట్ అవుతాడా, మే ముప్పై ఒకటిన అరెస్ట్ అవుతాడా, లేకపోతే మహానాడు హడావుడిలో ఉండగా అరెస్ట్ అవుతాడా? మహానాడు హడావుడిలో ఉండగా అరెస్ట్ అయితే ఫోకస్ అంతా అతనే పోద్దని మహానాడు అరెస్ట్ తర్వాత పెడతారు. ఈ ప మరి వీళ్ళు కూడా చూసుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయడం కూడా మీడియా ఫోకస్ అంతా అంత మీద ఉంటుంది. అలా కాకుండా ఈ మహానాడు పెట్టేసి వీళ్ళు వీళ్ళు చేసిన పనులన్నీ ఒకటి కొంత చెప్పేసుకుని అప్పుడు అరెస్ట్ చేస్తారు. అర్థమైందా? ఇది పరిస్థితి. కాబట్టి ఎన్ని ఉపద్రవాల మీద ఉంటే ఇంకా అతను కూడా ఎందుకుంటారండి? పోనీ అతను ఏమైనా పిల్లికి బిచ్చం పెట్టి కూడా కనీసం చెయ్యి ఊపకుండా పోతాడు. ఈ ఆలోచన మీటింగ్లు పెట్టి మేము బూతులు మాట్లాడడం అంటే వాళ్ళే నవ్వుకుంటున్నారు.
పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు నిన్న మొన్న రాష్ట్ర పక్షి రాష్ట్ర పిశాచి చేత మాట్లాడించారు ఇవాళ ప్రెస్ మీట్. ఇలాంటివన్నీ విని ఎందుకు బతుకున్నాం రా బాబు అనుకుంటారు వాళ్ళు. ఏంటండి వాళ్ళకి ఏ రకమైన ఆశ ఉండాలి, ఆ ఆశ కనిపించాలి కదా. మినుకు మినుకుమంటే ఏదో మూల సుదూ. ఇప్పుడు ఎడారి ఉంటుంది, ఎడారిలో ఒక ఈ మరీచికలు అంటారు.
అవును
ఎడారి మరీచికంటే మన నీరు ఉన్నట్టు భ్రమి భ్రమింపచేస్తాయి. ఆ ఆవిరి ఎలా వస్తా అది చూడగానే మనకు అక్కడెక్కడో వయాసిస్ ఉంది, నీళ్లు ఉన్నాయి అనిపిస్తుంది. అంటే ఆ ఆశతో వెళ్తాం ముందుకి. అది కూడా లేదు వీళ్ళకి. మరీచికలు అంటే నీరు ఉండదు, కానీ ఒక భ్రమ ఉంటుంది, అక్కడ ఏదో ఆశ ఉంటుంది, అక్కడ ఉందని ముందుకు నడిపిస్తుంది మనల్ని. లోపల శక్తిహీనమైపోయినా, నోరంతా దప్పికతోటి అలసిపోయినా, మా ఒళ్ళంతా అలసిపోయినా, నోరు దప్పితో పిడచకట్టేసినా సరే మనకు అది కనిపిస్తుంది. అక్కడికి వెళ్తే మనం తాగొచ్చు అన్న ఆ మానసిక ధైర్యంతో నడుస్తాం, ఓపిక వస్తుంది. వీళ్ళకి అది కూడా లేదు. కనుచూపు మేరలో లేకపోతే ఆకాశంలో మనం కలడేస్కోప్ పెట్టుకు చూసినా కానీ ఎక్కడా కనపడతలేదు. ఇంకెందుకు వచ్చిన గొడవరా బాబు, వాళ్ళు దారి వాళ్ళు వెతుక్కుంటున్నారు, తప్పే ఉంది. కాబట్టి ఎలాంటి తలకాయలు వెళ్ళిపోతాయో పక్కన మీరు ఏం ఆశ్చర్యపోకలేదు. బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు కూడా ఏం చేస్తాం ఇక్కడ అనుకుంటాడు ఆయన. ఏదన్నా ఉండాలి కదా చేయాలంటే. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు, అంబటి రాంబాబు గారు ఆలోచించుకోవాలి, ఎందుకంటే అతను మంచి వాగ్దాటి ఉన్నవాడు. మిగతా నాయకులతో పోలితే అతను మంచోడే. ఇప్పుడు కొంతమంది క్రూరమైన, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లేకపోతే ఇట్లాంటి బ్యాచ్ ఉన్నారు కదా, వాళ్ళ మీద అతను చాలా మంచోడు. అంటే కొంత అందులో గ్రేడుల కింద పెడితే కొంచెం అతను పద్ధతైనవాడే. వ్యసనాలు లేకపోతే ఆడవాళ్ళ మీద వ్యామోహం అది ఎవరిక ఎవరికైనా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఆలోచించుకోవాలి. కాంగ్రెస్లో గట్టా పోవాలి, బీజేపీలో వెళ్ళలేకపోతే లేదా బీజేపీలో పోవాలి. జనసేనలోకి టీడీపీలోకి రా రాలేరు, ఎందుకంటే వాళ్ళు చూడండి మాట్లాడారు కాబట్టి.
అవును.
ఏం చెప్తామండి, గుర్రం ఎగరావచ్చు వచ్చిన వచ్చేస్తారు, తప్పైపోతుందండి మాది అని చెప్పి వచ్చేస్తారు వచ్చేస్తారు. కాబట్టి మీరు చెప్పినట్టుగా ఆ పార్టీ ఇప్పుడు బియ్యం సంచి మొత్తం అన్నీ పంపేసిన తర్వాత ఇలా దులుపుతారు, ఇంకా లాస్ట్ నేను గింజలు మిగిలినాయేమో అని. అలాగే ఈ బియ్యం సంచి దులిపినట్టే ఎవరు మిగలరు అందులో.